గాయ్స్, శనగపిండితో అయితే దోశ అయితే వేస్తా ఉన్నాను. వచ్చేసింది, మంచిగా వచ్చింది. ఏం లేదండి, శనగపిండిలో కొద్దిగా కారం కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకొని పెట్టుకున్నాక ఇంకో ఇట్లా వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ ఎక్కువ పోసుకొని కలుపుకోవాలి. మంచిగా అయితే వచ్చింది. ఇదైతే ఫస్ట్ ట్రై, ఫస్ట్ టైం నేను ట్రై చేయడం. ఎట్లా వస్తుంది, సౌండ్ తగ్గిస్తావా, ఎట్లా వస్తుంది అని ట్రై చేసిన, కాకపోతే మంచిగానే వచ్చింది. ఇంకోటి పోసి ట్రై చేస్తా, ఎట్లా వస్తుందో చూద్దాం. అయితే మంచిగానే వచ్చింది. తింటే ఏ టేస్ట్ ఉంటుందో మరి తిని తిని చెప్పాలి ఎట్లా ఏ టేస్ట్ ఉంటుందో ఏది ఉంటుందో. ఇప్పుడైతే ఇదైతే ట్రై చేసేసిన, కాలింది, తీద్దాం. మంచిగానే కాలింది. ఫస్ట్ దోశ అండ్ ఇంకోటి వస్తుంది చూడండి ఇప్పుడు.
ఫస్ట్ ఆయిల్ పూసుకోవాలి. సెకండ్ మంచిగా కలుపుకోవాలి.
దీన్ని మంచిగా కలుపుకోవాలి,
ఎలా కలర్ వస్తేదాకా కలుపు
కింద గడ్డలు ఉండలు ఉండకుండా కలుపుకొని
కలుపుకొని చేయాలి. చూడండి ఎలా పోస్తుందో రౌండ్గా. అది ఏం దోశ?
మస్తు మంచిగా వచ్చింది. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి, చుట్టూ చుట్టూ వేసుకోవాలి. అండ్ ఇటు సైడ్ కూడా హోల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న హోల్స్, అందులో కూడా వేసేసుకోవాలి.
ఏం దోశ అది?
ఓకేనా? ఇట్లా వేసుకుంటే వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తింటప్పుడు చెప్తాం అట్లా ఎట్లుండే ఎట్లున్నది అనేది. ఓకేనా? హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందులో మేము ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లాక్లోకి వెళ్ళిపోతానైతే నిన్న శనగపిండి దోశలు వేసాను కదా, అండ్ పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఎప్పుడన్నా ఒకవేళ మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. సేమ్ మన దోశ దోశ బ్యాటర్ లెక్కనే కలుపుకోండి, తర్వాత పెనం మీద పోసుకోండి. ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ చాలా బాగున్నాయి. ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఫస్ట్ టైం వచ్చినట్టయితే అండ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చే చేసుకోండి. ఒకవేళ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా మంచి మంచి మీ వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను, మీ ముందుకు వస్తూ ఉంటాను. అండ్ ఇంకా ఎక్కడ వచ్చేసి అండ్ పాలైతే పెట్టేసిన అన్నమాట. పాలు పెట్టేసి ఇంకా అందులో కొద్దిగా చక్కెర అవి అయితే వేస్తాను. పిల్లల కోసం అయితే పాలు అయితే సపరేట్గా పెట్టినా అన్నమాట. ఇంక ఏదైతే చాయ్ కోసం అయితే పెట్టేసిన. ఇంకా అక్కడైతే మనం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పునుగులు చేద్దామని అనుకుంటా ఉన్నాను అనమాట. అండ్ మైసూర్ బోండా వేరే, పునుగులు వేరే అన్నమాట. పునుగులు అంటే చిన్నగా ఉంటాయి, మైసూర్ బోండా అంటే పెద్దగా ఉంటుంది. ఇంకా చిన్న చిన్న మైసూర్ బోండా ఎప్పుడు చేసుకుంటూ ఉంటా చేసుకుంటూ ఉంటాం కదా అని చెప్పేసి చిన్న చిన్న పునుగులు చేస్తా అని చెప్పేసి చిన్న చిన్న పునుగులకైతే పిండి అయితే కలిపి పెట్టేశాను అన్నమాట.
ఇంకా పిండి కలపలేదు, కలపాలి. ఇంకా అందులో కొద్దిగా ఆయిల్, పెరుగు అవన్నీ వేసి కలపాలన్నమాట మన పునుగులోకి అయితే. ఇంకా టీ పౌడర్ అయిపోయి అయిపోయి ఉండే. ఇంకా టీ పౌడరు అండ్ పునుగులకి సోడా కావాలి కదా ఖచ్చితంగా. సోడా కూడా అయిపోయి ఉండే. సోడా స్టాక్ ఉంటుంది నాకు ఎప్పటికైనా. ఇంకా మొన్న మొన్నటి వరకే లాస్ట్ అయిపోయింది. ఇంకా నేను అప్పటి నుండి బజ్జీలు అవన్నీ ఈ మధ్యలో బజ్జీలు మొత్తం తగ్గించేసాము. ఆయిల్ ఫుడ్ మొత్తం తగ్గించామన్నమాట. ఏం చే ఏం చేయట్లేదు ఇంట్లో. ఇంకా పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా ప్రతి ఒక్కటి చేయాలి. ఇంకా ఆయిల్ ఫుడ్ అంటే అవాయిడ్ చేయాలి, ఇంకా లైట్ ఫుడ్డే పెట్టాలి పిల్లలకి కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్ ఫుడ్ అయితే చాలా డేస్ అయిపోతుంది చేయగా. అందుకని చెప్పేసి ఇంకా సోడా కూడా అయిపోయింది. ఇంకా సోడా కూడా దేనికి అవసరం లేదు కదా అని తెప్పిస్తలేదన్నమాట, తెప్పిస్తలేను నేనైతే. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే పాల ప్యాకెట్కి వెళ్ళంగా సోడా కూడా తెప్పించాను అనమాట. సోడా, టీ పౌడర్ అవన్నీ తెప్పించి ఇంకా మళ్ళీ నాకు బాక్సులు ఉంటాయి కదా, చిన్న చిన్న బాక్సులు, సోడాకి, చాపత్తకి, వీటికి పెప్పర్ పౌడర్కి, వీటికి చాపత్తకి, సోడాకి సపరేట్ బాక్సులు పెడతాను అనమాట, చిన్న చిన్నవి. ఇంకా అవి అయిపోగానే మళ్ళీ తెప్పించుకొని ఫిలప్ చేసుకొని పెట్టేసుకుంటా అంట పెట్టేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇంకా అవైతే ఫిలప్ చేసి పెట్టేసిన చాపత్తకును సోడాకి. ఇంకా అక్కడైతే వాటర్ పోసుకుంటా పిండి అయితే కలుపుతా ఉన్నా. మీకైతే చేతికైతే కనిపిస్తుంది కదా. ఇంకా పిండి అయితే కలిపి పె కలిపి అయితే ఇంకా ఫాస్ట్గా పునుగులు అయితే వేయాలి. అండ్ నేనేం నానబెట్టే పిండి మంచిగానే వస్తాయి పునుగులు అయితే.
అయితే పిండి అయితే నాన పిండి అయితే కలిపి పెట్టేసిన. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసిన. ఇంకా కడాయి అది ఉన్నది అనుకోకండి, అది ఎక్కువ డీప్ ఫ్రైకి వాడతాం కాబట్టి కొద్దిగా బ్లాక్ ఉంది. ఇంకెవరైనా అంతే అలాంటి కడాయిలు వాడతారు. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసిన. ఇటు చాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పునుగులు చిన్న చిన్న పునుగులు వేయడమే అన్నమాట. ఆయిల్ హీట్ అవడంతోనే వేసేస్తా.
పునుగులు అయితే వేస్తూ ఉన్నాను చిన్న చిన్న. కడాయి చిన్నగా ఉంది కదా అందుకే పెద్దగా వేస్తలేను, చిన్నగా వేస్తున్నా. పెద్దగా వేస్తే ఏళ్ళు సందు నుంచి వేయాలి, మంచిగా వస్తాయి. మంచిగా వంగుతున్నాయి పునుగులు, బుస్ బుస్ మనం వంగుతున్నాయి. వీటిని మంచిగా కాలనియాలి, మంచిగా వంగుతుంది. ఓకే, మా అయితే బ్రేక్ఫాస్ట్ పునుగులు. మీ మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి, తీసుకొని ఆ బౌల్ వేసుకుంటే అయిపోతుంది.